నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ఇప్పుడు తెలంగాణకి సంబంధించి చూసుకున్నట్టయితే వరుసగా వెలుగులోకి వస్తున్నటువంటి ఇన్సిడెంట్స్, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్తున్నారు, ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. ఇందులో ప్రధానంగా కనిపిస్తోంది అమ్మాయిలు బయటకు వస్తున్నారు, అత్యాచార బాధితులుగా తమని ఎవరైతే బాధించారు అనే పేర్లని బయట పెడుతున్నారు, ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి, ఆ తర్వాత పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే గతంలో కనిపించినంతగా ఈ మధ్య కాలంలో ఎందుకని సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్షియర్లు, సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి వస్తున్నాయి? మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. అమ్మ నమస్కారం. సో ఈ మధ్య కాలంలో తరచుగా చూస్తున్నటువంటి ఇన్సిడెంట్స్ వరుసగా 3 ఇన్సిడెంట్స్ కనిపించాయి. మొన్న రాజ్ తరుణ్ లావణ్య కేసు, ఆ తర్వాత నిన్న Jani master lady choreographer case, ఇప్పుడు హర్ష సాయి కేసు. ఎలా చూస్తున్నారు వీడు? ఇవి అందులో ప్రతిదీ కూడా గతంలో అనే మాట వినిపిస్తుంది. 4-5 సంవత్సరాల వెనక నుంచి ఇదే జరుగుతోంది అనే మాట.
ఎప్పుడు జరిగింది అన్నది కాదండి, ఇక్కడ ప్రధానంగా ఆలోచించాల్సింది జరిగిందా లేదా అన్నదే. అయితే ఆ రోజు ఎందుకు చేయలేదు అనడానికి, ఈ రోజే ఎందుకు చేశావు అనడానికి, ఇప్పుడు మనకి వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కాలాల్లోనే చాలా మార్పు వచ్చేసింది వాతావరణంలో.
అవును, ఎండాకాలం
ఇప్పుడు శీతాకాలం శీతాకాలంలో ఉండట్లేదు, వర్షాకాలం వర్షాకాలంలో ఉండట్లేదు, వేసవకాలం వేసవకాలంలో ఉండట్లేదు.
ఎక్స్టెన్షన్స్ అవుతున్నాయి, లేకుంటే డిలే అవుతున్నాయి,
అవుతున్నాయి, అతిగా పడుతున్నాయి, లేదంటే అసలు పడట్లేదు. లానినా వస్తుంది, ఎల్నినో అంటున్నాం.
ఎల్నినో అంటున్నాం,
ఇన్ని మార్పులు వచ్చినప్పుడు మనుషుల జీవితాల్లో రాకుండా ఉంటాయా? మనుషుల జీవితాల్లో రాకుండా ఎలా ఉంటాయి? ఒక ఉద్దేశంతో మొదలైన ప్రయాణం ఆ ఉద్దేశంలో కాకుండా అటో ఇటో వెళ్ళినప్పుడు అది పెళ్ళి అనండి, సహజీవనం అనండి, డేటింగ్ అనండి, ప్రేమ అనండి, ఏదన్నా అనండి, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రయాణం అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే నేను ఎక్కువ నష్టపోయాను అని అనుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫస్ట్ తనతో తను మాట్లాడుకుంటుంది, ఎవరి వల్ల నష్టపోయిందో వాళ్ళతో మాట్లాడుతుంది. అలాగే ఈ రెండు కుటుంబాలకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్నేహితులు వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటారు. ఇది ఎక్కడా పరిష్కారం కానప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, చట్టాన్ని ఆశ్రయిస్తారు. ఇందులో తప్పే ఉంది, వింతే ఉంది. ఇప్పుడు పెళ్ళైన భార్యాభర్తలు కి మధ్య విభేదాలు వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లా? పిల్లలున్న
మధ్యలో ఫ్యామిలీ కౌన్సిలర్లు ఉంటారు, లేకపోతే అక్కడ కూడా కాకపోతే వెళ్తారు.
వెళ్తారు. మరి పోలీసులు ఒకప్పుడు అనేవాళ్ళు, పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, ఇప్పుడు రోడ్డు మీద పడితే నీ బతికేంటి అని మాట్లాడితే వీళ్ళు కాస్త కొంచెం ఆయన్నే బెదిరించండి అనేవాళ్ళు. వేరే అమ్మాయితో ఉంటున్నాడు అని అంటే ఏరా బలిసిందా అది ఇదని మాట్లాడి పంపించేవాళ్ళు. ఇప్పుడు పోలీస్ స్టేషన్స్లో ఏం మాట్లాడుతున్నారు తెలుసా? సుప్రీంకోర్టే చెప్పింది, మూసుకుని వెళ్ళమ్మా, మొగుడన్నా కొట్టకుండా ఉంటాడా, ఏదో పోలీస్ స్టేషన్లకు వెళ్ళగానే ఆడవాళ్ళకి న్యాయాలు జరిగిపోతున్నాయి, అసలు పోలీసులు వీళ్ళ ఏడుపులు చూసి కరిగిపోయి కేసులు పెట్టేస్తున్నారని చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో వింటున్నాం. అట్లేం లేదు, ఆడవాళ్ళు వాళ్ళకి జరిగిన దాన్ని ఎక్కువ చెప్తున్నారు, అది ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది.
రిపోర్టింగ్ అనేది ఎక్కువ పెరిగింది.
రిపోర్టింగ్ పెరిగింది, చేసేది పెరిగింది, జనాభాతో పాటు సమస్యలు పెరిగినాయి, జనాభాతో పాటు క్రైము పెరిగింది. ఇంతకుముందు జనాభాతో సంబంధంగా ఉన్న క్రైమ్ని రిపోర్టింగ్ చేయడం ఉండేది కాదు. ఇప్పుడు మీరు చూడండి, న్యూస్ పేపర్లో క్రైమ్ రిపోర్టర్స్ ఎంతమంది ఉండేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు న్యూస్ పేపర్లకి క్రైమ్ రిపోర్ట్లే, ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్కి క్రైమ్ రిపోర్టర్లు.
ఎందుకంటే అదే చాలా అట్రాక్టివ్గా మారింది, గ్లామరస్గా అనిపిస్తోంది, దానికి రీచ్ ఎక్కువ అనిపిస్తుంది.
మరి
అయితే మ్యామ్ ఇప్పుడు దీంట్లో పర్టికులర్గా ఈ మధ్య కాలంలో చూసినటువంటి జానీ మాస్టర్ కేసు కావచ్చు, హర్షసాయి కేసుకి సంబంధించి కావచ్చు, అరెస్ట్ అవుతుంది, లేకుంటే వాళ్ళకి సంబంధించి డెవలప్మెంట్స్ అనేవి మారుతూ వస్తున్నాయి, సరికొత్త ట్విస్ట్లు టర్న్స్ ఇవన్నీ కనిపిస్తున్నప్పుడు మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్ అనేది కనిపిస్తుంది. అసలు ఇందులో తప్పెవరిది, ఎవరు బాధితుడు, ఎవరు బాధితురాలు, లేకుంటే ఫ్రేమ్ చేశారా, కుట్ర పన్ని ఇరికిస్తున్నారా, ఇవన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయి మరి?
అసలు కుట్ర పన్ని ఇరికించారు అనేది మాట్లాడడం 100కి 100% తప్పండి. కుట్ర పన్ని ఎంతవరకు చేయగలరంటే పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళగలరు, ఆధారాలు చూపించగలరు. ఎంతటి తెలివైన నేరస్తుడైనా సరే, ఎంత తెలివిగా కుట్రలు చేసేవాళ్ళైనా ఏదో ఒక ఆధారం వదిలిపెడతారు. అది పోలీసులు పట్టుకోలేనంత దద్దమ్మలైతే పోలీసులు ఉండరు. అందుకని వీళ్ళు చెప్పిందల్లా, వీళ్ళు చూపించిన సాక్ష్యాధారాలల్లా, వీళ్ళు ట్యాంపర్ చేసినయల్లా ఓకే అయిపోతాయి, శిక్షలు పడిపోతాయి అమాయకులకి అనుకుంటే, అమాయకులకి శిక్ష పడే మాట వాస్తవం. ఎప్పుడు వాళ్ళు నిర్భాగ్యులైనప్పుడు, డబ్బులు లేనప్పుడు వాళ్ళు శిక్షించబడతారు. ఇప్పుడు జైళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ నేరాలు చేసిన వాళ్ళే జైలుకి వెళ్తున్నారంటే దానంత అమాయకత్వం ఇంకొకటి లేదు. చాలామంది బడాబాబులు నేరాలు చేసినా సరే వాళ్ళు పోలీస్ స్టేషన్ వరకు మాత్రమే వెళ్తారు, కోర్టుకు 1-2 సార్లు వెళ్తారు, అసలు జైలుకి వెళ్ళడం అనేది జరగదు, బెయిల్ మీద బయటకు వస్తారు అంత. ఇప్పుడు మన సినిమా యాక్టర్ అమ్మాయి ప్రత్యూష కేసులో ఏమైంది?
ఇన్ని దశాబ్దాలు గడుస్తూ ఉన్నాయి.
ఎన్ని దశాబ్దం నడుస్తూనే ఉంది హాయిగా చక్కగా. నిందితుడిగా చెప్పబడుతున్న A1 ఎవరైతే ఉన్నాడో అతను శుభ్రంగా సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, రేపు పొద్దున వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటాడు. పోయింది ఎవరు? ఎవరి జీవితం పోయింది? ప్రత్యూష జీవితం నాశనం అయింది. న్యాయం దక్కిందా? దక్కలేదు కదా. అందుకని మనము ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే, కుట్రపూరితంగా ఎంతవరకు చేయగలరు? ఒక హై ప్రొఫైల్ కేసులు కావచ్చు, ఇప్పుడు మొన్న జత్వానీ కేసు కావచ్చు, లేదు రాజకీయ ప్రేరేపిత కుట్రలు కావచ్చు, అవి అన్సాల్వ్డ్ కేసులుగా మిగిలిపోతాయి. ఒక సెన్సేషన్ తీసుకొస్తే, ఇప్పుడు తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి, ఈ విషయం తేలుతుందని మీరు నమ్ముతున్నారా?
అవ్వవు ఇవి. ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క ఇప్పుడు సందర్భాన్ని బట్టి ఒక విషయం బయటకు వస్తుంది. ఆ వచ్చిన విషయం వల్ల తేలుతున్నాయా? తేలుతాయని నమ్ముతామా మనము? తేలవు.
దానికి సంబంధించి ఇంకో కేసు ఏదో వస్తుంది, ఇంతకు మించినటువంటి కేసు ఇంకో రూపంలో ఇంకో రూపంలో కనిపించేసరికి ఇవన్నీ సైడ్ లైన్ అయిపోతున్నాయి.
కేసు ఏదో వస్తుంది, ఇవన్నీ సైడ్ లైన్ అయిపోతాయి.
అయితే ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి ఈ పర్టికులర్ కేసులకి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ ఉన్నాయి, అందులో మిస్యూజ్ అవుతుంది అనేది ఉంది. ఎవరిని నమ్మాలి, ఎవరి వైపు మనం ఉండాలి అనేది కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దానికి సంబంధించి వాళ్ళు బయట పెట్టుకుంటున్నటువంటి ఆధారాలు, ఆడియో లీకులు, వాళ్ళు చెప్తున్నటువంటి ఫోటోలు, వీడియోలు, ఇవన్నీ కూడా డిఫరెంట్ వర్షన్స్ ఉన్నాయి. మనమే ఒక కంక్లూజన్కి వచ్చేస్తున్నామా? యాక్చువల్గా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదంటారా?
అంటే ప్రపంచానికి రిపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే మన మీద ఉందండి, మనము తీర్పులు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే మ్యానిపులేషన్ జరుగుతుంది. ఈ మీడియా ట్రయల్స్ వల్ల మ్యానిపులేషన్ అవుతుంది. నేను బలంగా నమ్మేది, చాలామంది బాధితుల పక్షాన నేను పనిచేస్తూ ఉంటాను, మహిళలతోనూ పనిచేస్తూ ఉంటాను కాబట్టి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తాను కాబట్టి, ఎవరు ఎన్నన్నా చెప్పండి, ఏమన్నా మాట్లాడండి, మహిళకి అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం, మహిళ బలవుతున్న మాట వాస్తవం. అది కుటుంబంలోనా, వ్యాపారం అయితే వ్యాపారమా, సినిమా రంగమైనా, లేకపోతే ఆఫీసుల్లో అయినా సరే, ఎక్కడైనా సరే మహిళ బలవుతుంది. భరించలేని వ్యక్తుల వల్ల కావచ్చు, లేకపోతే తనకు తాను అవగాహన లేకపోవటం వల్ల కావచ్చు, కుటుంబం వల్ల కావచ్చు, బలవుతుంది స్త్రీయే, మహిళే బలవుతుంది. మీరు ఏ ఎగ్జాంపుల్ అన్నా ఇవ్వండి నాకు, ఏ కేసు గురించి అయినా అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. ఎందుకంటే మహిళలే ఎందుకు బలవుతారు అని అంటే, ఈ బలవ్వటం కోసమే వీళ్ళు పుట్టారా అని నేను అనను, కానీ మన స్ట్రక్చర్ అట్లా అయిపోయింది.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి చూస్తే జానీ మాస్టర్ కేసులో ఆ లేడీ కొరియోగ్రాఫర్ కూడా అప్పుడు పాక్సో కేసు, తను మైనర్గా ఉన్నప్పుడే తన మీద అఘాయిత్యం జరిగింది, లేకుంటే లైంగిక దాడి జరిగింది అన్నప్పుడు అప్పుడే ఎందుకు చెప్పలేదు, ఇన్నేళ్ల పాటు ఎందుకు ఆగాల్సి వచ్చింది అనే దాంతో పాటుగా ఇప్పుడు ఈ అమ్మాయి కేసు కూడా సరికొత్తగా హర్ష సాయి మీద కేసు పెట్టింది. ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేస్తున్నారు, లేకుంటే రేప్ చేశారు, ఆ వీడియోల్ని ఫోటోల్ని బయట పెడతాను, ఇవన్నీ అప్పటికప్పుడు ఎందుకని రిపోర్ట్ చేయలేకపోతున్నారు? కొన్నేళ్లు గడిచిన తర్వాత మాత్రమే ఎందుకు బయటకు వస్తున్నాయని ఒక క్వశ్చన్ వస్తుంది అక్కడ.
కొన్నేళ్ళు గడవలేదండి. ఇక్కడ జరిగింది ఏంటి అంటే, వీళ్ళు ఇద్దరూ కలిసి ఒక ప్రయాణంలోకి వచ్చారు. ఆమె ఉద్దేశం ఒకటి ఉంది ఈ ప్రయాణంలో, ఆమె ఆశిస్తున్నది ఒకటి ఉన్నది, అతను ఆశిస్తున్నది ఇంకొకటి ఉంది. కానీ ఆమె ఆశిస్తున్నది చెప్తూనే ఉంది అన్యాపదేశంగా. ఇతని ఉద్దేశాన్ని ఇతను ఏ రోజు బయట పెట్టలేదు. ఇతని ఉద్దేశం ఏంటి అంటే, అతనుకున్న సినిమాలో యాక్ట్ చేయాలి అనే ఒక కోరికను తీర్చుకోవటానికి అతను చెయ్యని ప్రయత్నం లేదు, ఎక్కని గడపలేదు, రకరకాల ప్రయత్నాలు చేశాడు, మోసాలు చేశాడు, ఎక్కడా అతని వల్ల కాకపోతే ఆశాకిరణంలాగా ఈ అమ్మాయి కనిపించింది.
డబ్బులున్న అమ్మాయి ప్రొడ్యూస్ చేస్తానని వచ్చింది, ప్రొడ్యూస్ చేసింది. చేసేటప్పుడు ఆ అమ్మాయి ఇతనితోటి ప్రేమను కోరుకుంది, ఒక ట్రావెల్, లవ్ ట్రావెల్ కోరుకుంది. ఇతను బిజినెస్ ట్రావెల్ కోరుకున్నాడు. అక్కడ ఆ రెండింటి మధ్యలో కాన్ఫ్లిక్ట్ వచ్చింది.
కాన్ఫ్లిక్ట్.
కానీ ఇతను తనదైన ఒక ప్రిన్సిపల్స్ కావచ్చు, వాల్యూ సిస్టమ్ని ఇతను బిల్డప్ చేసుకున్నాడు హర్షసాయి.
యా.
ఈ బిల్డప్ చేసుకుని దాని ప్రకారం అతని దృష్టిలో ఏదీ తప్పు కాదు. ఒక అమ్మాయిని ఆ అమ్మాయి కోరిక చెప్తుంటే కూడా దాన్ని పక్కన పెట్టి తన పని తాను కానిచ్చుకోవాలి అనుకునే మనస్తత్వం తప్పని అతను అనుకోవట్లే. అతని వాల్యూ సిస్టంలో ఏంటి, అతని లక్ష్యం అతనికి ఇంపార్టెంట్గా కనిపిస్తుంది.
నా టార్గెట్ ఏముంది, గోల్ ఏంటి అనేది
ఆ టార్గెట్ గోల్ కోసం నేను ఒక అమ్మాయి మోసపోతే మోసపోతుంది, ఏదో రోజు రియలైజ్ అవుతుంది, నోరు మూసుకుంటుంది. ఆ అమ్మాయి నోరు పంపించడానికి కావాల్సిన మెకానిజంను కూడా ఓ పక్కన తయారు చేసి పెట్టుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తున్న దాని ప్రకారం అతను గనక ఆ అమ్మాయి ఫోటోలు ఏమైనా సరే అతను ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే గనక ఇది చాలా ఫ్యాబ్రికేటెడ్ కేసు కిందకు వస్తుంది. ఎట్లా అంటే అతను డిసైడ్ అయ్యాడు, ఈ అమ్మాయిని ఎప్పుడైనా మోసం చేయొచ్చు,
బ్లాక్మెయిల్ అయినా చేయొచ్చు.
ఫస్ట్ మోసం చేయాలి, మోసం చేసిన తర్వాత ఆ అమ్మాయి నోరెత్తి మాట్లాడతాను అంటే బ్లాక్మెయిల్ చేయాలి అని అతను అది పక్కన పెట్టుకుని కూర్చున్నాడు. పెట్టుకున్న ఇదే గనక జరిగితే, అతను ఈ అమ్మాయి నీ న్యూడ్ ఫోటోలు ఉన్నాయని బెదిరించటమే గనక జరిగితే గనక తప్పెవరిదంటారు? ఇద్దరు మనుషులు సన్నిహితంగా ఉండటం తప్పు కాదు, అది వేరే విషయం, సబ్జెక్టు. కానీ ఆ సన్నిహితంగా ఉన్నదాన్ని రికార్డ్ చేయడం తప్పు, రికార్డ్ చేసిన దాన్ని చూపించి భయపెట్టడం తప్పు, బెదిరించడం తప్పు, బ్లాక్మెయిల్ చేయడం తప్పు. నువ్వు రికార్డ్ చేసి రేపు పొద్దున, ఎల్లుండి పొద్దున, ఆవలెల్లుండి పొద్దున తనివి తీరా చూసుకుంటానికి నువ్వు రికార్డ్ చేసుకున్నావు అంటే అది ఇద్దరు సమ్మతితో జరగాలి. అది కూడా రికార్డ్ చేసుకున్నది సమ్మతితో జరగాలి. చేసి మీ ఇద్దరు చూసుకోండి కలిసి, అది మంచిగా చెడని నేను మాట్లాడను. అది ఒక యాక్ట్ జరిగింది, ఒక కార్యక్రమం జరిగింది, దాని నుంచి నువ్వు బెదిరించడానికి దాన్ని వాడుకున్నావు చూడండి, అది తప్పు.
అయితే ఇప్పుడు హర్షసాయి ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశాడు, అడ్వకేట్ మాట్లాడతాడు అని చెప్పడంతో పాటుగా మంచి ఆధారాలు ఏవైతే సరైన ఆధారాలు నిజానిజాలు ఉన్నాయో వీటన్నిటితో నేను బయటకు వస్తాను, నన్ను ఇరికించే ప్రయత్నం జరిగింది, ఆ సినిమాకి సంబంధించి కాపీ రైట్స్ కావాలనే గొడవ చేసింది తను అనే మాట కూడా చెప్పాడు తను.
ఇప్పుడు బిజినెస్లో 1.25 లక్ష అవకతవకలు జరిగినాయండి. అసలు ఇలాంటి భిన్నమైన ఆలోచనలతోటి ఎవరి ప్లాన్ వాళ్ళు పెట్టుకొని ఇద్దరు మనుషులు కలిసిన దగ్గరే ఏదో ఒక రోజు ఇలాంటి ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా. అంటే వాళ్ళ
లైక్ మైండెడ్ కాదు కాబట్టి అక్కడ
వీళ్ళిద్దరు ఉద్దేశం ఒకటి కాదు కాబట్టి. ఇప్పుడు ఆ అమ్మాయి అయితే చెప్తుంది, వీడు సరైనోడైతే ఆ రోజే చెప్పాలి, అమ్మ నాకు ఆ ఉద్దేశం లేదు నీ పట్ల, అలా చెప్పకుండా వాడు మౌనం అంగీకారం కదా, అర్ధ అంగీకారంగా పోని పూర్తి అంగీకారం కాకపోయినా మరి అలాంటప్పుడు ఏం చెప్తాం? ఆ అమ్మాయి ఉద్దేశమే అది. ఖచ్చితంగా అమ్మాయి చెప్తుంది, అమ్మాయి నాకు ప్రేమ కావాలి అని అడుగుతుంది, డిమాండ్ చేస్తుంది, డబ్బు పెట్టుకుంటుందా లేకపోతే ఏం చేస్తుంది అనేది అనవసరం. కానీ నువ్వైతే లొంగావు కదా, లొంగావు, పైగా డబ్బులు వస్తున్నాయి, డబ్బులతో పాటు ఒక అమ్మాయి వచ్చేస్తుంది, నువ్వే నా హీరో అన్నట్లు. అలాంటప్పుడు వాడుకుంటే తప్పేంటి, అనుభవిస్తే తప్పేంటి, సంతోషపడితే తప్పేంటి? ఇటు సంతోషపడుతున్నాను అనుకోడు, సంతోష పెడుతున్నాను అనుకుంటాడు.
యా.
అది జరిగింది అక్కడ. అందుకోసమే అమ్మాయి అంత రివోల్ట్ అయి మాట్లాడుతుంది. ఈ ఇద్దరూ కూడా వీళ్ళ వాల్యూ సిస్టమ్స్ కావచ్చు, వీళ్ళ థాట్ ప్రాసెస్లు కావచ్చు, అవి మనం అనుకుంటున్న ఒక వాల్యూ సిస్టమ్కి దగ్గరగా లేవు. వీళ్ళు ఎంతో దూరం వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరే కాదండి, ఇవాళ ఈ సోకాల్డ్ పీపుల్ ఏ కేసులు అయితే వస్తున్నాయో వీళ్ళందరూ అదే పందాలో ఉన్నారు. వాళ్ళకి ఆ క్షణానికి వాళ్ళు అనుకున్నది కరెక్టు, వాళ్ళకి నచ్చింది కరెక్టు, వాళ్ళు చేసేది కరెక్టు, వాళ్ళకి వాళ్ళే ఇంపార్టెంటు. కాబట్టి దానికోసం ఎవరినైనా ఇరికించటానికి, ఎవరి జీవితాలైనా నాశనం చేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, సిద్ధం అవుతారు అంతే. ఇంక వాళ్ళు వాళ్ళ అలాంటిది ఏదైనా కుదరదు అన్నప్పుడు మనకేమున్నాయి అవకాశాలు అని చూసుకుంటారు. ఇప్పుడు ఒక్కటే అండి ఇక్కడ లిట్మస్ టెస్ట్ ఏంటి అంటే, ఈ నా దగ్గర వీడియోలు ఉన్నాయి అని అతను బెదిరించాడు అనేది గనక ఒక్క ఆధారం దొరికిందంటే మటుకు హర్షసాయి క్లోజ్. ఆ పని చేశాడు అంటే అతను శిక్షార్హుడు. అదేంటి అనేది అతను రావాలి బయటికి, లాయర్ని పంపిస్తాడు. ఎందుకంటే ఆయన ఏం అనామకుడు కాదు, డబ్బులు లేనోడు కాదు, మోసాలు చేయటంలో దిట్ట, నోటోరియస్ పర్సనాలిటీ అతను. పోయినసారి చూశారు కదా, బెట్టింగ్ యాప్స్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ఏంటి దానికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావంటే వాడు చెప్పిన సమాధానం ఏంటండి?
బెట్టింగ్ యాప్స్
అసలు ఆ రోజే వాడిని అరెస్ట్ చేసి ఉన్నట్లయితే భలే ఉండేది. అసలు ఆ రోజు మాట్లాడింది తప్పు, చేసింది తప్పు, మాట్లాడింది తప్పు. ఇప్పుడు వాడు ఒక సామాజిక స్పృహతోటి సమాజ సేవ చేస్తున్నానని అతనికి ఒక బిల్డప్ ఇచ్చుకున్నాడు కదా, ఒక కలర్ ఇచ్చుకున్నాడు కదా. ఆ సామాజిక స్పృహ బెట్టింగ్ యాప్ల దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది? ఆ అడ్వర్టైజ్మెంట్ దగ్గరికి వచ్చేసరికి ఏమైంది? సామాన్యులు, అతి సామాన్యులు, రిక్షా దొక్కునేవాడు, ఆఖరి అడుక్కునేవాడు కూడా బెట్టింగ్ చేస్తుంటే అదేమంటే నేను కాబట్టి చాలా పద్ధతిగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను, తక్కువ మంది ఆకర్షించబడేటట్లు ఇచ్చాను. అదే నాకు ఇచ్చే డబ్బులు ఒక 10 మందికి ఇచ్చి చేయించున్నట్లయితే వాళ్ళు చేస్తే కనుక ఇంకెంతమందికి స్ప్రెడ్ అయ్యేది, ఇంకెంతమంది నష్టపోయేవాళ్ళు అని వేదాంతం చెప్తున్నాడు వాడు.
వాళ్ళు చేసేవాళ్ళు. అవును,
అంటే మీరు ఆ లాజిక్, ఆ బ్రెయిన్ లాజిక్ చూడండి.
నేను చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు చేసే బదులు నేనే చేస్తాను.
నేనే చేశాను, పైగా నేను ఒక్కనే చేశాను. వాడికి వాడు ఎంత గ్రాండియర్ ఫీలింగ్ ఇచ్చుకున్నాడో చూడండి.
అవును.
అదే జబ్బు ఆడికి. ఆ జబ్బు ఉంది కాబట్టి వాడు నేను ఏం చేసినా కరెక్ట్.
అందుకే ఈ విషయం ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది. కానీ ఒక్కటైతే ఎవరైనా దయచేసి అర్థం చేసుకోవాల్సింది, ఆడవాళ్ళకి ఏవో ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి, వాళ్ళ కన్నీళ్ళకి చాలా విలువ ఉంది, వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అమాయకుల మీద కేసులు పెట్టేస్తున్నారు అనేది శుద్ధ అబద్ధం. ఏ ఆధారం లేకుండా ఏ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టదు. కేసు పెట్టింది అంటే ఏదో ఒక ఆధారం ఉండే ఉంటుంది. ఏ ఆధారం లేకుండా కేసు పెట్టలేదు. ఎందుకంటే అలా అసలు మొగుడు కొడుతున్నాడు మొర్రో అని వెళ్తేనే ఆ మొగుడిని పిలిచి నాలుగు ముక్కలు మాట్లాడడానికి ఇష్టపడని పోలీసులు ఒక అమ్మాయి వెళ్ళి అబద్ధపు కేసు పెడతాను అని అంటే పెట్టేస్తారా? ఇప్పుడు ఏ సంబంధం లేని వ్యక్తిని గురించి వెళ్ళి ఆమె వెళ్ళి, ఇప్పుడు ఆమె ఉందండి, ఆమెకి రామ్ చరణ్కి సంబంధమే లేదు.
యా,
ఆ అమ్మాయి వెళ్ళి రామ్ చరణ్ నన్ను మోసం చేశాడని అడగగానే చెప్పగానే కేసు పెట్టేస్తారు చెప్పండి పోలీసులు. నిజంగా మరి ఆడవాళ్ళ కన్నీళ్ళకి అంత శక్తి ఉంటే కనుక ఆ అమ్మాయి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర పొర్లిగింతలు పెడితే మరి రామ్ చరణ్ పిలిచి అరెస్ట్ చేయాలిగా. ఆధారాలు చూస్తారా చూడరా?
అవును, ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కూడా చూస్తారు కదా.
చూస్తారుగా. అసలు ఈ ఇద్దరికి సంబంధం ఉందా లేదనే చూస్తారు కదా. హౌ అనేది చూస్తారా లేదుగా?
అవును.
చూడకుండా ఎట్లా కేసు పెడతారు?
యా,
ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు వచ్చేసేసి మేము పురుషుల తరఫున పురుష కమిషన్ వేయించుకుంటాము, ఢిల్లీ దాకా వెళ్ళి జంతర్ మంతర్లో నిరాహార దీక్షలు చేస్తాము, ఈ కోతలన్నీ కోస్తున్నారు కోతల రాయుళ్ళలాగా.
the
వీళ్ళకి కూడా ఏమన్నా మతి భ్రమిస్తే నేనేమీ చేయలేను. కానీ ఇవాళ పురుష ప్రపంచం ఆడవాళ్ళ దగ్గర నుంచి అంతటి భయంకరమైన హింసనైతే ఎదుర్కోవట్లేదు. కాబట్టి దయచేసి మీకు అలాంటి ప్రయత్నాలు ఏమన్నా ఉంటే కనుక అవి మానుకుని మీ సొంత పనులు మీరు చూసుకుంటే మంచిది.
ఎస్ కృష్ణకుమార్ గారు, thank you so much. ఎందుకంటే ఇప్పటికి ఒక ఆడియో లీక్ అనేది కూడా బయటకు వచ్చింది కాబట్టి తను ఇలా మాట్లాడిందని చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టుగా తన దగ్గర వీడియో ప్రూఫ్స్ ఇవన్నీ ఉన్నాయంటున్నారు కాబట్టి మళ్ళీ డేస్ గడుస్తున్న కొద్దీ, టైం గడుస్తున్న కొద్దీ ఎవరెవరు ఏ ఆధారాలతో మళ్ళీ వస్తారు, ఎలాంటి టర్న్లు ట్విస్ట్లు ఉంటాయో చూద్దాం. Thank you so much అండి. Thank you.